హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 1వ తరగతి పరిశుభ్రత అనేటువంటి లెసన్ చూస్తున్నాము. KARNATAKA GOVT TELUGU 12వ లెసను. క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. తన్మయి ఎవరిని పాలు అడిగింది? తన్మయి వాళ్ళ అమ్మని పాలు అడిగింది. తన్మయి ఎవరిని త్వరగా స్నానం చేయమని చెప్పింది? తన్మయి పావనిని త్వరగా స్నానం చేయమనింది. పావని ఎప్పుడు స్నానం చేస్తానంది? పావని సాయంత్రం స్నానం చేస్తానంది. తన్మయి బ్యాగ్ ఎక్కడ ఉంచాను అంది? తన్మయి బ్యాగు టీవీ మేజా పైన ఉంచాను అంది. అక్కా చెల్లెలు సంతోషంగా ఎక్కడికి చేరుకున్నారు? అక్కా చెల్లెలు సంతోషంగా బడికి చేరుకున్నారు. మాదిరిలో సూచించినట్లు చెప్పండి. ఇక్కడ వచ్చేసి కొన్ని ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. తన్మయి ఉపహారం తినింది. ఉపహారం అంటే ఏంటంటే టిఫిన్ అనమాట. పావని తన్మయి బడికి వెళ్ళింది. సో ఈ విధంగా మనము ఉపయోగించి రాయాలి. వాణి పళ్ళు తోముతుంది. బేబీ ముఖం కడుగుతుంది. జానీ పాలు తాగాడు. అక్షయ స్నానం చేశాడు. అక్షయ్ స్నానం చేశాడు. ప్రహ్లాద బడి నుండి ఇంటికి వచ్చాడు. ప్రహ్లాద పాలు త్రాగడాన్ని మారాం చేశాడు. తర్వాత క్రింది వాటిని అవును కాదు అనేటువంటిది చెప్పండి. పావని తన్మయి కంటే ముందుగా నిద్రలేచింది, కరెక్టు. పాలు త్రాగిన తర్వాత ముఖం కడుక్కోవాలి, తప్పు. బడికి వెళ్లే ముందు స్నానం చేయాలి, కరెక్టు. పావని తన్మయి బ్యాగు దాచిపెట్టింది, కరెక్టు. తన్మయి కాస్త మారింది, తప్పుగా రాస్తున్నాను. పావని తన్మయి కంటే ముందుగా నిద్రలేచింది, తప్పు. తన్మయియేన నిద్రలేచిందనమాట. తర్వాత వచ్చేసి పాలు త్రాగిన తర్వాత ముఖం కడుక్కోవాలి, తప్పు. బడికి వెళ్ళే ముందుగా స్నానం చేయాలి, కరెక్టు. పావని తన్మయి బ్యాగు దాచిపెట్టింది, తప్పు. తన్మయి దాచిపెట్టింది అనమాట. తన్మయి ఎల్లప్పుడూ టీవీ మేజా మీద బ్యాగు ఉంచుతుంది, తప్పు. సో ఈ విధంగా మనము ఆన్సర్స్ అనేటువంటిది లెసన్ చదివి మనము రాసాము. తర్వాత వచ్చేసి ఏమైనా కరెక్ట్ చేసుకోవాలంటే చేసుకోండి, నేనేమైనా తప్పుగా రాసుంటే. తర్వాత వచ్చేసి పరిచయమైనటువంటి సన్నివేశాలకు సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. మీ ఊరు పేరేమిటి? మా ఊరు బెంగళూరు. మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు? మా ఇంట్లో నేను, అమ్మ, నాన్న, చెల్లెలు ఉన్నాము. మీ ఊరిలో గ్రంథాలయం ఉందా? మా ఊరిలో గ్రంథాలయం ఉంది. మీ ఊరిలో ఏ దేవాలయం ఉంది? మా ఊరిలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. నీవు బడికి ఎలా వస్తావు? నేను బడికి నడుచుకుంటూ వెళ్తాను. సో ఈ విధంగా మనం వచ్చేసి క్వశ్చన్ ఆన్సర్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది, చూడండి.